హర్ష చంద్రికని ఇంటికి తీసుకొచ్చి అమ్మ చామంతి హారతి ఇవ్వమ్మా అని చెప్పటంతో హాల్లోనే కూర్చొని ఉన్న రమాదేవి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. చామంతి దిష్టి తీస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళ దిష్టి అని కూడా చెప్పమ్మా అని హర్ష అంటాడు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఇంట్లో వాళ్ళ దిష్టి అని అలా దిష్టి బొట్టు పెట్టేసి చంద్రికని లోపలికి తీసుకువస్తారు. తర్వాత హర్ష కోపంతో రగిలిపోతూ గదిలో ఉండగా రమాదేవి వస్తుంది. అసలు రమ, నీకు బుద్ధుందా? నీకు ఇంత కుళ్ళు జలసి ఉందని నాకు ఇప్పుడే అర్థమవుతోంది. చంద్రిక నా కోసం పూజలు చేస్తే నువ్వు మనిషి అని కూడా చూడకుండా అంత అరాచకంగా కొరడాతో ఎలా కొడతావు? చంద్రిక రక్తం ఎలా కళ్ళ చూస్తావు? నువ్వు మనిషివేనా అంటూ చంద్రిక చేసిన దాంట్లో తప్పేముంది? నేను తాళి కట్టాను, చంద్రిక నా భార్య అని హర్ష చెప్తూ ఉంటే, ఏంటి చంద్రిక చంద్రిక నీ భార్యనా? నేను నీ భార్య కాదా? నువ్వు నా మెల్లో తాళి కట్టిన విషయం మర్చిపోతున్నావా? అది నా భర్త అని మీ పేరు చెప్పి గుళ్ళో పూజలు చేస్తూ ఉంటే ఆ విషయం నలుగురికి తెలిస్తే నా పరువు ఏమైపోవాలి? ఏమున్నా కూడా ఈ ఇంట్లో నాలుగు గోడల మధ్య మాత్రమే అది నీ భార్య అన్న విషయం గుర్తుపెట్టుకో. అసలు బయట అది నా భార్య హర్ష అని పూజలు చేస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఓ నా పరువు ప్రతిష్టలు పోయాయంటే నేను ఎంతకైనా దిగజారుతాను. దాని రక్తం కాదు, దాని ప్రాణాలే తీసి పడేస్తాను అని రమాదేవి అరుస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు, ఏ రోజైనా చంద్రిక నన్ను భర్తగా లోకానికి చాటి చెప్పిందా? లేదు కదా. నా కళ్ళ ముందర చంద్రిక ఉంటే చాలని నేను కూడా భరిస్తూ వస్తున్నాను. కానీ నువ్వు ఇంతలా ప్రాణం తీసేలా ప్రవర్తిస్తావా అని హర్ష ఎంత అరుస్తున్నా కూడా, చూడు నా పరువు ప్రతిష్టలు పోయాయంటే నేనైతే చూస్తూ అస్సలు ఊరుకోను. హర్ష అనేవాడు రమాదేవి భర్తగా, కేవలం రమాదేవి భర్తగా మాత్రమే ఉండాలి. లేదు చంద్రిక భర్త హర్ష అన్న మాట బయటికి వచ్చిందా నేను ఎవరి ప్రాణాలైనా తీయటానికి వెనుకాడను అని రమాదేవి వార్నింగ్ ఇచ్చి బయటికి రాగానే చామ్ జ్యూస్ తీసుకువస్తూ ఉంటుంది. వెంటనే రమాదేవి పెద్ద మనిషికా అంటూ చామ్ చెంప పగలగొట్టడంతో చామ్ కింద కుప్పకూలిపోతుంది. ఏంటే ఏంటే చంద్రిక గురించి ఏమి నిజాలు చెప్పొద్దన్నా కూడా నా మాట కాదని మొత్తం చెప్పేశావు కదా, నేనంటే నీకు లెక్క లేకుండా అయిపోతుంది. ఇలా కాదు నీ సంగతి ముందు ముందు చెప్తానని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత చామ్, అత్త నాకు ఒక విషయం అర్థం కావటం లేదు, ఎందుకత్త నువ్వు అయ్యగారి కోసం అలా పూజలు చేయటం కరెక్టే అనుకో, కానీ అమ్మగారు ఎందుకు నిన్ను అంతలా కొట్టారు? అంతలా కొడుతున్నా కూడా నువ్వు ఏమీ మాట్లాడకుండా ఇక్కడే ఎందుకు ఉన్నావు అని అడగటంతో, చూడమ్మా నాకు ఎవరూ లేరు, మా అమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. కానీ మా అమ్మ కూడా చనిపోవటంతో ఏ ఆసరా లేని నేను ఇక్కడికి రావటంతో వీళ్ళు నాకు ఆసరా ఇచ్చారు. అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను. అందుకే వీళ్ళు ఎంత హింస పెడుతున్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళలేకపోతున్నాను అని చంద్రిక అంటే, సరే అత్త, కానీ అమ్మగారు మీపై ఎందుకు అంత ద్వేషం పెంచుకున్నారు, నన్ను ఇందాక కొట్టారు అని జరిగిన విషయం చెప్పటంతో, అయ్యో నా వల్ల నువ్వు బాధపడుతున్నావా, చెంపదెబ్బలు తింటున్నావా అని చంద్రిక బాధపడుతూ ఉంటుంది. అత్త ఈ చెంపదెబ్బలు నాకేమీ కొత్త కాదు, కానీ నువ్వు అమ్మగారు అలా ఎందుకు చేస్తున్నారో చెప్పకపోతే నా మీద ఒట్టే అని చేయి తీసి తలపై పెట్టుకోవటంతో, చెప్తా చామంతి, నువ్వు అమ్మగారికి ఒక అగ్రిమెంట్ రాశావు గుర్తుందా? అలాగే నేను కూడా ఒక అగ్రిమెంట్ రాశాను, అందుకే ఇక్కడ ఉండాల్సి వస్తోంది అన్ని భరిస్తూ అని చంద్రిక చెప్తుంది. నువ్వెందుకత్తా అగ్రిమెంట్ రాశావు, ఏం అగ్రిమెంటు అని చామంతి అడుగుతూ ఉంటే సమయం వచ్చినప్పుడు చెప్తాన్లే అంటూ చంద్రిక తప్పించుకు వెళ్తుంది. ఇక పోలీసులు చామ్ వేలిముద్రలు మ్యాచ్ అయ్యాయంటూ అరెస్టు చేయటానికి రావటంతో ఎంత ధైర్యమే నీకు ఇలాంటి పని చేయటానికని రమాదేవి ఒకవైపు, రోజా ఇంకొక వైపు చామ్ చెంపలు పగలగొడుతూ ఉంటే ఆగండి అంటూ ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఏంటి ప్రేమ్ ఇంకా దీన్ని వెనకేసుకు వస్తున్నావు, ఆధారాలున్నాయి కదా అని రమాదేవి రోజా ప్రేమ్ని నిలదీస్తూ ఉంటారు. ప్రాణం పోయినా చామంతి ఒకరికి హాని తలపెట్టదు అని ప్రేమ్ చెప్తుంటే, అవును నేను ఏ పాపం చేయలేదు అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను నాలుగు గంటల సమయం ఇస్తాను, మీరు ఏవైనా ఆధారాలు తీసుకువచ్చి ఈ నేరం నువ్వు చేయలేదని నిరూపించుకో చామంతి, అలాగైతేనే నిన్ను అరెస్టు చేయకుండా వదిలేస్తాము. లేదు మీరు సాక్ష్యాధారాలు తీసుకురాలేకపోయారా మేమే వచ్చి నిన్ను అరెస్టు చేసి తీసుకువెళ్లాల్సి ఉంటుంది అని ఇన్స్పెక్టర్ గడువు ఇస్తాడు. బాబు ఇప్పుడు ఏం చేద్దామని చామంతి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు చామంతి, బాబు అక్కడ మన వాళ్ళు ఎవరైనా సెల్ ఫోన్లో వీడియోలు తీసి ఉంటారు కదా, అందులో చూస్తే తెలిసిపోతుంది అని చామంతి అనడంతో ప్రేమ్ కొంతమందికి, చామంతి కొంతమందికి ఫోన్ కాల్స్ చేస్తారు. అందరూ కూడా తీలేదు తీలేదనే చెప్తూ ఉంటారు. చామంతి నేరం నాది, శిక్ష నీకు అని జగదీష్ చాలా సంతోషపడుతూ ఉంటే ఈ దెబ్బతో చామంతి పీడ పోతుంది అని రోజా సంతోషపడుతూ ఉంటుంది. అయ్యో బాబు ఎవరు వీడియోలు తీయలేదంట, ఇక నేను దోషిలా లొంగిపోవాల్సిందే, చేయని తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అని చామంతి ఏడుస్తూ ఉంటే ప్రేమ్ మరింత బాధపడుతూ ఉంటాడు.